నీతి నిజాయితీకి లోక్సత్తా శ్రీనివాస్ నిలువెత్తు నిదర్శనమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagarలోని ఫిలిం భవన్లో నూతనంగా ఏర్పాటు చేసిన లోక్సత్తా ఉద్యమ నాయకుడు నరెడ్ల శ్రీనివాస్ విగ్రహాన్ని కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి మంత్రి ఆవిష్కరించారు. అనంతరం పలువురు వక్తలు మాట్లాడుతూ నరెడ్ల శ్రీనివాస్తో ఉన్న సాన్నిహిత్యాన్ని నెమరువేసుకున్నారు. లోక్సత్తా ఉద్యమ నాయకుడిగా వినియోగదారుల పక్షాన పోరాటం చేశారని గుర్తు చేశారు. మాజీ మంత్రి చొక్కారావు వద్ద అనేక అంశాలపై చర్చించే వాళ్లమని చెప్పారు. 1987లో ఎస్ఆర్ఆర్ కళాశాలలో డిగ్రీ చదువుతున్న సమయంలో చొక్కారావుతో పాటు ఎంఎస్ఆర్తో సాన్నిహిత్యం పెరిగిందన్నారు. లోక్సత్తా శ్రీనివాస్తో కలిసి మహారాష్ట్ర రాలేగావ్ సిద్ది వెళ్లి అక్కడ నీటి వినియోగాన్ని పరిశీలించారని తెలిపారు. ఆయన కుటుంబ సభ్యులు సంపూర్ణ సహకారం అందించేవారని తెలియజేశారు. 2004లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు యూనియన్ బ్యాంకుకు లోన్ కోసం వెళ్తే సాయపడ్డారని గుర్తు చేశారు. బ్యాంకు ఉద్యోగిగా చాలా మందికి సాయం చేశారని చెప్పారు. చొక్కారావు లోక్సత్తా శ్రీనివాస్ను ఎప్పటికీ మరవలేమన్నారు. చొక్కారావు వద్ద అనేక విషయాలు నేర్చుకున్నానని తెలియజేశారు. ఫిలిం సొసైటీకి స్థలం సేకరించాలని కలెక్టర్కు సూచించారు. నరెడ్ల శ్రీనివాస్కు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోదామన్నారు. పిల్లలు, యువత గంజాయికి దూరంగా ఉండాలని, వాటి బారిన పడకుండా తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, మాజీ MLC Naradasu Laxman, Karimnagar film society అధ్యక్షుడు పొన్నం రవిచంద్ర, నాయకులు, కార్యకర్తలు, నరెడ్ల శ్రీనివాస్ అభిమానులు పాల్గొన్నారు.
అంటే గతములో తెలంగాణ సగటు మనిషికి ఉన్నటువంటి అనుమానము, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలకు బలీయంగా నిజ నిర్ధారణ జరిగేటువంటి విధంగా ఈరోజు కవిత గారి లేఖ ఉంది. కవిత గారు అడిగిన ప్రశ్ననే కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్లోని కొంతమంది కూడా ఎందుకు భారతీయ జనతా పార్టీతో స్నేహపూర్వకంగా ఉంటా ఉన్నారు, గత 10 సంవత్సరాలు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వారితో స్నేహపూర్వకంగా ఎందుకు ఉన్నారు, ఇది మంచిది కాదు కదా, ఇంత పెద్ద ఎత్తున కేంద్రము రాష్ట్రానికి అన్యాయం చేస్తుంటే కూడా, లేదా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి తప్పులను, అన్యాయాలను ఎందుకు ప్రశ్నిస్తలేరు కేసీఆర్ గారు అని కాంగ్రెస్ అడిగితే రాజకీయం అన్నారు. ఇలా కవిత గారే అడుగుతా ఉన్నారు, దాని మీద జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేగాక ప్రజాస్వామ్యానికి అవకాశం లేని party TRS party, BRS party. సొంత పార్టీ అధ్యక్షుని కూతురే ఒక సామాన్యుని కార్యకర్తలకు జరుగుతున్న అంశం మీద సామాన్య కార్యకర్తలకు కలవడం లేదు, ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, కార్యకర్తల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం లేదు. అటువంటి పెద్ద సమావేశం పెట్టినప్పుడు 2001 నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీ గారు ఒకవేళ డబ్బులే సంపాదించుకోవాలి రాజకీయం చేయాలనుకుంటే ఈ దేశం అధికారం మొత్తం వందల మంది ముఖ్యమంత్రుల్ని, ప్రధానమంత్రిని సైతం త్యాగం చేసి రాజకీయాల్లో ఒక 50 ఏళ్ళు నిరాటంకంగా వెళ్ళిన వాళ్ళు ఆర్థికంగా సంపాదించుకోవాలనుకుంటే ఒక పెద్ద లెక్క కాదు. అటువంటి కుటుంబాన్ని అవమానపాలు చేసే విధంగా, అవహేళన చేసే విధంగా భారతీయ జనతా పార్టీ ఈడీ ఎన్ఫోర్స్మెంట్లను తమ అనుబంధ సంఘాలుగా వాడుకొని వాళ్ళను, కుటుంబాలను వేధిస్తూ ఉంది. ఇది రాజకీయాల్లో, రాజకీయ వేధింపులలో ఇది మంచి పద్ధతి కాదు. దానిలో భాగంగానే ఇవాళ కేటీఆర్ గారు భారతీయ జనతా పార్టీ డైరెక్షన్ మేరకు ఇవాళ చిట్ చాట్ లోపల రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడుతూ ఉన్నాడు.